నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం చింతపల్లి గ్రామంలో గత పది సంవత్సరాల నుండి శివాలయం టెంపుల్లో శివుని మాల వేస్తూ ఊరి ప్రజల్లో శివభక్తిని పెంపొందిస్తూ శివాలయ టెంపుల్ అభివృద్ధికి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజు పది లక్షల రూపాయలతో శివాలయం ఆవరణలో సీసీ వేశారు. పాండురంగారెడ్డి శివాలయం గోపురం మరియు శివాలయానికి జాలీలు ఇప్పించారు. ఆంజనేయ స్వామి టెంపుల్ కు జాలీలు ఇప్పించారు. సింగిల్ విండో సీఈఓ విష్ణుమూర్తి శివాలయం ఆవరణలో రెండు రూములు కట్టించారు. చింతపల్లి గ్రామ ప్రజలు మరో ఉమామహేశ్వర్గా ఈ శివాలయం టెంపుల్లో ఇరుముడి కట్టి పూజలు చేసిన వారికి పిల్లలు పుడుతున్నారని తెలియజేస్తున్నారు. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫస్ట్ మన ఇక్కడ వచ్చిన భక్తులందరికీ, గండిచింతపల్లి గ్రామ ప్రజలకు కానీ వేరే గ్రామాలకు వెళ్ళి వచ్చిన భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలకెళ్ళి ఈ రథాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, గండదీపం మోయడం కానీ, దేవుని ఊరేగింపు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ఈ గుడి డెవలప్ అంటే శివస్వాములకి వెళ్ళి ఫస్ట్ డెవలప్. ఇది ఎక్కడో ఉన్న ఈ స్వామిని ఇంత కాడికి తీసుకొచ్చిందంటే ఆ దేవుని యొక్క మహిమలే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కానీ స్వాములకు కానీ ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎక్కడ సంతానం కానీ స్వాములకు ఇక్కడ ముడుపులు కడితే మాత్రం తప్పకుండా ఇక్కడ సంతాన ప్రాప్తి జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇంత డెవలపింగ్ కరకంటే ముఖ్యంగా రాజకీయ నాయకుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇక తొలి ఏకాదశి కాబట్టి. మొత్తం మీద మాకు శివస్వాములతోనే ఈ శివాలయం అయితే ఈ ఇంత అభివృద్ధి అయింది. గత సంవత్సరం పాలకుల అనాలో మరి ఏమనుకోరు, గత పాలకులు ఒక పది లక్షల రూపాయలు మాకు దీనికి ఇస్తే ఇది బెడ్ వేసుకున్నాం. మా ఎంపీపీ, మాజీ ఎంపీపీ ఇప్పుడు ఆ ఎంపీపీ కూడా ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆ నుంచి ఇటుకి రోడ్ వేయించడం జరిగింది, శ్రీనివాసులు భాగ్యమ్మ శ్రీనివాసులు గారు. అదేవిధంగా ఎంపీ రాములు గారు మొన్న మేము సాముల ఇరుముడి కట్టుకొని పోతుంటే భరత్ సార్ వస్తే అతన్ని మాకు ఒక ఐమాక్స్ లైట్ కావాలంటే కూడా ఆయన కూడా ఒక ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేసిండు. కాబట్టి ఈ సందర్భంగా తొలి ఏకాదశి సందర్భంగా.